నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, ఆ వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. గాయపడ్డ పక్షులకు మందు పూసి మాన్పడం, రాలిపడ్డ పూమొక్కల సుమమాలగా కూర్చడం, అసహాయుల కన్నీళ్లను జాలితోటి తుడవడం, ఆకలి పేగుల ఎదుట అన్నం మెతుకవ్వడం, మనిషిని ప్రేమించడం, మట్టిని ప్రేమించడం, చెట్టును ప్రేమించడం, చెమటను ప్రేమించడం నీ సహజ గుణమయ్యి వర్ధిల్లుతుంది. అది గులాబీ లవణమయ్యి గుబాళిస్తూ ఉంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తామా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, ఆ వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవత విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. కులమత భేదాలు లేక పవిత్రంగా బ్రతకడం, దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం, కులమత భేదాలు లేక పవిత్రంగా బ్రతకడం, దయాగుణం మనసు నిండా నింపుకొని మసలడం, పగవాడికైనా నీ కరచాలనమివ్వడం, పది మంది బాగు కొరకు ఆలోచన చేయడం, స్వేచ్ఛని ప్రేమించడం, శాంతిని ప్రేమించడం, క్రాంతిని ప్రేమించడం, స్వేచ్ఛని ప్రేమించడం, నీ శ్వాసగా పారి శోకిల్లుతుంది, అది అన్నార్తుల ఎదను తాకి ఓదార్పవుతుంది. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. వర్గరహిత స్వర్గమది నేస్తమా, వర్గరహిత స్వర్గమది నేస్తమా, అతడ మానవత విలసిల్లును మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఓ ఆ.
చాలామంది మనకు తెలియనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఉద్యోగరీత్యా వచ్చి చదువు అభ్యసిస్తూ చదువు కోసం వచ్చినటువంటి తోటి మిత్రులతో ఆయన స్నేహం చేసి ఆ రకంగా ఇక్కడ పార్టీ నిర్మాణానికి కృషి చేసినటువంటి కామ్రేడ్ డీవీకేతో పాటు యాదగిరన్న కూడా పనిచేశాడు. బహుశా మొదట నేను యాదగిరన్న కుటుంబాన్ని గుర్తించింది నామదేవాడ అమల్వాడిలో డెబ్బై మూడా డెబ్బై నాలుగు ఒక నాటకం వేస్తున్న సందర్భంగా పీడిఎస్యు తరపున హైదరాబాద్లో లలిత, గీతా రామస్వామి, స్వర్ణ, స్వర్ణలత వీళ్ళందరూ కూడా అక్కడికి వచ్చారు.
ఇక్కడ ఉన్నాం యాదగిరి అన్న. నేను యాదగిరి
ఆ సందర్భంగానే
ఇంటికాడ ఉన్నాను.
మేము యాదగిరన్న ఇంటికి వెళ్ళినప్పుడు అక్క పరిచయం అయింది.
మీటింగ్ ఇక్కడ ఎన్ఆర్ భవన్.
యాదగిరన్న శిష్యులుగా ఇప్పటికీ చాలామంది ధనంజయ, మొన్నటి వరకు పబ్లిక్ హెల్త్లో పనిచేసినటువంటి అశోక్, పెంటయ్య, భూమయ్య వీళ్ళంతా ఉద్యోగాలు చేశారు. లక్ష్మీనరసయ్య ఆయన ఈసీఎల్లో ఇంజనీర్గా పనిచేసి రిటైర్మెంట్ కూడా అయిపోయాడు. నామదేవాడ అమల్వాడిలోనే బహుశా కోటగల్లీలో ఎంతమంది అయితే తనను అనుసరించే వాళ్ళు ఉన్నారో అంతకంటే ఎక్కువ నామదేవాడ అమల్వాడిలో యాదగిరన్నకు విద్యార్థులతో, యువకులతో అలాంటి సంబంధాలు ఉండేటివి. ఏదైనా నిజమైనటువంటి రాజ్యం ఏర్పడాలనే లక్ష్యం కోసం, సిద్ధాంతం కోసం పనిచేస్తూ చదువు చదువుతున్నటువంటి తోటి విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసినటువంటి దాంట్లో కూడా చాలా మంది పేర్లు మనకు కనిపిస్తాయి. వాళ్ళు ఉన్నటువంటి కృష్ణగోపాల్ కూడా ఆయన నైట్ కాలేజీలోనే కలిశారు. ఇక్కడ ఉన్నటువంటి పద్ పద్మశాలి పెద్ద మనిషి అల్లి అనే పేరు మళ్ళీ నేను మర్చిపోయా, మొన్న కూడా అట్లనే.